మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర యువజన ఉపాధ్యక్షులుగా karimnagar జిల్లా కాపువాడకు చెందినటువంటి వాసాల హరీష్ పటేల్ను సోమవారం మంకమ్మ తోటలోని మీకోసం కార్యాలయంలోని మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్ చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చెల్లా హరిశంకర్ మాట్లాడుతూ మున్నూరు కాపులు అన్ని రంగాల్లో ముందుకు సాగాలని కోరారు. మున్నూరు కాపు ఐక్యత సంక్షేమం కోసం కృషి చేయాలని కోరారు. రాజ్యాధికారం వైపు మున్నూరు కాపులు పయనించాలని కోరారు. రాష్ట్రంలోని మున్నూరు కాపుల బలం చూపేందుకు మే నెలలో సికింద్రాబాద్ పెరేడ్ మైదానంలోని మున్నూరు కాపు గర్జనను విజయవంతం చేసేందుకు ఈ నెల పదమూడున నెక్లెస్ రోడ్డులోని జలవిహార్లో సన్నాహక సమావేశం విజయవంతానికి మున్నూరు కాపులు అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. మున్నూరు కాపులందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, అధికారికంగా అభివృద్ధి చెందాలని అన్నారు. మున్నూరు కాపులు రాజకీయాలకు అతీతంగా ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలోని మున్నూరు కాపు సంఘం లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఒంటెలు రత్నాకర్, జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణ, యువజన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్యనేని శ్రీనివాసరావు, నాయకులు ఆకుల యాదన్న, తోట కోటేశు, కొప్పుల అజయ్, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ముప్పిడి సునీల్, జిల్లా సమన్వయకర్తలు బొల్లం లింగమూర్తి, ఆవుల శ్రీనివాసు, నాయకులు పసల చరణు, ఆకుల ఉదయ్, వాసాల మహేష్, రాకం రంజిత్, వాసాల నరేష్, చిందం వెంకన్న, కళ్యాణపు నరేష్, పసుల అభిలాష్ రెడ్డి, కోమటిరెడ్డి సిద్ధార్థ్, మున్నూరు కాపుకుల బాంధవులు పాల్గొన్నారు.
కుల బాంధవులందరికీ నమస్కారం తెలియజేస్తూ మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర karimnagar జిల్లా అధ్యక్షులు బొమ్మ రాధాకృష్ణన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు karimnagar నగరంలో సమావేశం జరగడం జరిగింది. దీనికి గాను మరో ముఖ్య అతిథిగా మా మున్నూరు కాపు లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు ఒంటెల రత్నాకర్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర కార్యదర్శి కొప్పుల అజయ్ గారు, అదేవిధంగా యూత్ ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ సింగ్ గారు, మరి సమన్వయకర్తలైన మా ముప్పిడి సునీల్ గారు, అదేవిధంగా కాపువాడ సంఘం ప్రధాన కార్యదర్శి అయిన ఆకుల యాదయ్య గారు, మిగతా పెద్దలు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర మున్నూరు కాపు యూత్ ఉపాధ్యక్షునిగా ఈరోజు వాసాల హరీష్ గారిని మరి రాష్ట్ర అధ్యక్షులు కొండదేవయ్య గారి ఆదేశాల మేరకు వారిని నియమించడం జరిగింది. మరి వారు ఇక్కడ karimnagar నగరమే కాదు, ముప్పై మూడు జిల్లాల్లో కూడా తెలంగాణలో గొప్పగా యువత ముందుకు పోతుంది. ఆ యువతల రాజకీయ చైతన్యం ఉన్న ఏకైక కులం మున్నూరు కాపు కులం కాబట్టి ఆ రాజకీయ చైతన్యం ఉన్న యువతను కూడా ఏకం చేసి మున్నూరు కాపులకు గ్రామ స్థాయి నుంచి మండల్, మండల్ జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రానికి అనుసంధానం అవుతున్న ఈ సందర్భంలో మరి వారు యువతనంతా ఒక్కతాటి మీద తీసుకురావాలి. కుల సంఘం అంటే కొన్ని రోజుల ముందు కుల సంఘం అంటే పెద్ద మనుషులది, అది మాకేందనే పరిస్థితి ఉండే. ఇవాళ యువతను, మహిళలను కూడా పెద్ద ఎత్తున కుల సంఘంలో మేము చేర్చి వాళ్ళందరితో కూడా కుల సంఘాన్ని బలోపేతం చేస్తున్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మూడు రాజకీయ పార్టీలు కూడా మున్నూరు పై మున్నూరు కాపు సంఘం, మున్నూరు కాపు కులస్తుల దిక్కు చూసే పరిస్థితి వచ్చింది. రాజకీయంగా ఎంతో చైతన్యం ఉన్న కులం మున్నూరు కాపు కులం. మా ప్రయాణం కూడా రాజ్యాధికారం సైడే మేము ప్రయాణం చేస్తున్నాం. ఎవరో వేస్తే వాళ్ళ అడుక్కునే స్థాయిలో ఇలా మున్నూరు కాపులు లేరు. తప్పకుండా మేము వడ్డించే స్థానంలో ఉన్న మున్నూరు కాపులం. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలలో కూడా మున్నూరు కాపులు బలంగా ఉన్నారు. కాబట్టి మా ప్రయాణం రాజ్యాధికారం ప్రయాణం చెప్తున్నాం. రాజ్యాధికారం వచ్చిన రోజే మున్నూరు కాపులకు కానీ బీసీ కులాలకు కానీ లా న్యాయం జరుగుతుందని ఆశించి ఆ రకంగా మేము ఐకమత్యంతో ముందుకు పోతున్నాం. మరి దానిలో కులాన్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు యువత వైస్ ప్రెసిడెంట్గా వాసాల హరీష్ గారిని నియమించడం జరిగిందని తెలియజేస్తున్నాం.